ఏమండి, దీపావళికి ఎన్ని రోజులు వస్తుంది సెలవులు?
సత్తు. రెండే రోజులు.
మరి ఇల్లు దులపాలే కదా, ఎట్లా?
దులుపుకో, నేను వెళ్ళిపోయినాక సాయంత్రం వచ్చే వరకు ఏం చేస్తావు చెప్పు.
అంత హైట్ అందదు, నేను దుల్పా.
హైట్ అందకపోతే ఆడ స్టాండ్ అన్నా ఏదన్నా ఉంటది, వేసుకొని ఎక్కి దులుపుకోవాలి.
నాకు డస్ట్ పడదని తెలుసు కదా నీకు.
కష్టపడకుంటే ఏదైనా మాస్క్ పెట్టుకోవచ్చు కదనే.
నేనైతే దుల్పా ఇల్లు.
సరేలే, దులుపకుంటే వాయలే. నేను కూడా మొన్న నుంచి అనుకుంటున్నా, నిన్న నాదొకటి మొన్న 500 రూపాయల కట్ట ఎక్కడ పెట్టినో ఇంట్లో దొరుకుతలేదు. అది ఏందో ఇంట్లోనే ఉన్నదే, వెతుకుదామంటే దానేమో నాకు టైం లేదు. సరే రేపు లీవ్ పెట్టేసి అది దులిపినట్టు ఉంటుంది, వెతికినట్టు ఉంటుంది, రెండు పనులు అయిపోతుంది. నేను రేపు దులుపుకుంటుంది. ఓ దాని గురించి
ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీదుండంగా పసిపోయిన రొట్టెలకు పోతివా నాదా, ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి.
పైసలు పోగొట్టుకోవడానికి నేను చిన్నపిల్లగా అన్నానే. కానీ కానీ దులుపు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్.